కాకినాడ జిల్లా పిఠాపురం మండలంలోని గోకివాడ గ్రామంలో తుఫాన్ నేపథ్యంలో మాజీ ఎమ్మెల్యే వర్మ పర్యటించారు. గ్రామంలో గొర్రుకంటి ప్రాంతాన్ని పరిశీలించి గండిపడే చోట్ల ముందస్తు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. పంట పొలాలకు రైతులకు ఇబ్బందులు తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా ఆయన అధికారులు, రైతులతో మాట్లాడి పరిస్థితిని తెలుసుకున్నారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎక్కడ ఆపడానికి ప్రయత్నంలో భాగంగా ఇసుక బస్తాలతో ఆపుతామని చెప్పి వస్తూ ఉన్నారు. ఈ తుఫాను వెళ్ళాక ఇరిగేషన్
గౌనిపల్లి, నరసింహపురం, గౌనిపల్లిలో కూడా గంట పడింది. మరి ఇవన్నీ ఎందుకు వెళ్ళామంటే మోంతా తుఫాను ఏదైతే ఉధృతంగా ఉంది కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. రెండోది ఏంటంటే గాలికి చెట్లు గిట్లు పడిపోతాయి కాబట్టి ఎవరి కారు ఇళ్లలో ఉండాలని చెప్పి కోరడం జరిగింది. వరద ఏదైతే డైవర్షన్ పెద్దాపురం చేసామో నీళ్లు 3000 క్యూసిక్, దానివల్ల ఏంటంటే ఏలేరు నుంచి వరద ఉధృతం తగ్గి పొలాల్లోకి ఇంకా రాలేదు. అదొకటి సంతోషకరమైన విషయం. ఏం చేయాలంటే రైతులు చేలు మొలకకుండా ఉన్నాయి అని చేస్తే ఆ కోతల దగ్గరికి వచ్చినాయి కాబట్టి మరి ఏది ఏమైనా ఈ తుఫాను ముఖ్యమంత్రి గారు కూటమి ప్రభుత్వం సారథ్యంలో మరి అందరికీ అండగా ఉంటారని చెప్పి తెలియజేస్తాను.
ఆల్రెడీ.
అనకాపల్లి జిల్లా.